మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యోనా గ్రంథము రెండో అధ్యాయము తొమ్మిదవ వచనము. కృతజ్ఞత స్తుతులు చెల్లించి నేను నీకు బలును నర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబలులను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థించెను. ఈ అధ్యాయంలో యోనా గారు ప్రార్థన చేస్తూ వచ్చారు. మొక్కుకున్నటువంటి మొక్కుబడులు నేను చెల్లిస్తాను, మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తాను, నేను మానను అంటే అప్పటి వరకు కూడా గుర్తుకు రాలేదు యోనా గారికి. తను అనుకున్నటువంటి మొక్కుబడులు చెల్లించాలని, దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలని మరిచిపోయాడు మరిచిపోయాడు. ఎప్పుడైతే శ్రమ పాలవుతూ వచ్చినాడో, ఎప్పుడైతే కష్టం వచ్చిందో, ఎప్పుడైతే బాధ వచ్చిందో, ఎప్పుడైతే పాతాళం యొక్క అనుభవము లోనికి వెళుతూ వచ్చినాడో అప్పుడు దేవుని యొక్క మొక్కుబడులు జ్ఞాపకం వస్తున్నాయి. దేవునికి ఏ విధంగా మొక్కుకున్నాడో, ఏ తలంపుతో మొక్కుకున్నాడో అది జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇందు వల్లనే కదా నాకు ఇలాంటి శిక్ష, ఇందు వలనే కదా నాకు ఇలాంటి బాధ, ఇందు వలనే కదా నాకు ఇలాంటి వేదన అనేది అప్పుడు జ్ఞాపకం వస్తుంది. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. మొక్కుకున్నటువంటి మొక్కుబడులు చెల్లింపక మానను అని అంటున్నాడు. అంటే మరిచిపోయాడు యోనా గారు, మరిచిపోయినాడు. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయంలో మొక్కుకున్నటువంటి దానిని మనము చెల్లించేటువంటి వారముగా ఉండాలి. ఒకవేళ మొక్కుకున్నది మనము చెల్లి చెల్లించలేకపోతే నష్టము, దాని వలన మీరు మొక్కుకుండా ఉండటమే మేలు అని అంటాడు ప్రసంగి గ్రంథములో ఐదో అధ్యాయములో మనకు లాస్ట్ చివరి పారాగ్రాఫ్లో కనబడుతూ ఉంటాయి ఈ మాటలు. కాబట్టి మనము అనుకున్నటువంటిది నెరవేర్చాలి. దేవునికి ఏదైతే మనము ఇవ్వాలి అనుకుంటా ఉంటామో, ఏదైతే సమర్పించుకోవాలి అనుకుంటామో, నువ్వు మొక్కుకున్నటువంటి మొక్కుబడులు ఏదైతే ఉంటుందో అది దేవునికి చెల్లించే విధానంలో ఉన్నటువంటి వాడివిగా ఉండాలి. ఇలాగ ఎందుకు మానవలసినటువంటి అవసరత వచ్చింది అని అంటే, ఇక్కడ ఒకటో అధ్యాయంలో చూస్తే యోనా నినివే పట్టణానికి వెళ్ళు అని అన్నప్పుడు దేవుడు తార్షీషుకు వెళతాడు. దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమిస్తూ వచ్చినాడు. దేవుని తలంపులు ఒక విధంగా ఉంటే యోనా తలంపులు మరొకలాగా ఉన్నాయి. నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు, నా మార్గాలు మీ మార్గముల వంటివి కాదు, నా త్రోవలు మీ త్రోవల వంటివి కాదు అని యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తూ ఉంటాం.
దేవుని తలంపులు వేరు, దేవుని ఆలోచనలు వేరు, దేవుని యొక్క ఉద్దేశాలు వేరు. నినివే పట్టణస్థులు మారాలి. వారు మహాభయంకరమైనటువంటి పాపము, దుర్మార్గత, చెడుతనము కలిగినటువంటి పట్టణాన్ని దేవుడు రక్షించాలని దేవుడు చూస్తూ ఉంటుంటే, వారిని పాప బంధకాల నుంచి దేవుడు బయటికి రాగాలి అని చూస్తూ ఉంటుంటే, కానీ యోనా గారు నాకెందుకులే, నాకు అవసరమా, నాకు అవసరం లేదు అని తప్పించుకొని వెళ్ళిపోయేటువంటి వాడుగా ఉన్నాడు. మనము కూడా అంతే, దేవుని పని అప్పగించినప్పుడు, దేవుని పని మనకు అనేకమైనటువంటివి కనిపిస్తూ ఉన్నప్పుడు తప్పించుకొని వెళుతూ ఉంటాము, పారిపోతూ ఉంటాము. వేరొకరి మీద మనము వారు చేస్తారులే, వీరు చేస్తారులే అని వదిలిపెట్టి వెళ్ళేటువంటి వారముగా ఉంటాము. ఇది దైవికమైనటువంటి క్రమము కాదు, దైవికమైనటువంటి ఆలోచన కాదు, దైవికమైనటువంటి పని కాదు. ఎవరైతే దేవుని యొక్క పని నిమిత్తమో శ్రద్ధగా ఉంటారో వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. వారిని వారి యొక్క కుటుంబాన్ని శాశ్వత కాలము దేవుని యొక్క కృప తోడుగా ఉంటుంది. దేవుని ఇంటి నిమిత్తము దావీదు గారు ఎలాగ తృష్ణ గునిగినటువంటి వారుగా ఉన్నాడో, తదనంతరము తరతరాలు దేవుని కృప తోడుగా ఉన్నటువంటిదిగా చూస్తూ ఉన్నాం. దేవుని పని నిమిత్తము దేవుని కొరకు ప్రయాసపడేటువంటి వారు కావాలి. అందుకని అపొస్తలుడు పౌలు, నేను సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ, అయ్యో నేను సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అని అంటున్నాడు. అంటే దేవుని పని కావాలి, దేవుని సువార్త నిమిత్తము ప్రయాసపడాలి. దేవుని సువార్త నిమిత్తము నా ప్రాణము పోగొట్టుకున్నా బాధ లేదు, సువార్త నిమిత్తము నేను రాళ్లతో కొట్టించుకున్నా నాకు తప్పులేదు. నా దేవుని యొక్క పని నిమిత్తము ఎంతమంది అవమానపరిచినా, కపట సహోదరులు ఉన్నా అని పట్టించుకోకుండా దేవుని పని నిమిత్తమే ముందుకు వెళ్ళినటువంటి వారు మన పితరులు ఉన్నారు. ఇక్కడ దేవుని పని నిమిత్తము యోనా గారు తప్పిపోతూ వచ్చినాడు. తన సొంత ఆలోచన, సొంత మార్గంలో వెళుతూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. కానీ పరిశుద్ధమైనటువంటి గ్రంథంలో ఏమని సెలవిస్తూ ఉన్నది? తుదుకు అది మరణము. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం ఇరవై ఐదు వచనంలో ఒకటి ఆలోచన మనకి యథార్థముగా కనిపించినది తుదుకు మరణానికి దారితీస్తూ ఉన్నది. కాబట్టి యోనా గారి యొక్క ఆలోచన యథార్థంగా కనిపించిన చివరికి మరణానికి నడిపించింది. తిమింగలము కడుపులో పడుతూ వచ్చినాడు, తర్వాత ప్రాధేయపడుతున్నాడు, గోజాడుకుంటున్నాడు, అయ్యా నన్ను క్షమించని. ఈ రెండో అధ్యాయంలో మనం కనబడుతూ ఉంటుంది. ఆ మత్స్యము కడుపుల నుండి యోనా యెహోవాకు ఇలాగ ప్రార్థించెను, నేను ఉపద్రవములలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. ఎక్కడ ఉన్నాడంట? ఉపద్రవములో ఉన్నాడంట. అక్కడ నుంచి మనవి చేస్తూ ఉన్నాడంట. పాతాళ గర్భములో ఉండి కేకలు వేస్తున్నాడంట, ప్రార్థన చేస్తున్నాడంట. అక్కడ నుంచి చూడండి, ఈ భూమి మీద ఉన్నప్పుడే మనము పాతాళ యొక్క అనుభవం, ఉపద్రవాలు కలిగినటువంటి అనుభవాలు గుండా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు వస్తాయి.
నరకము, ఆ చనిపోయిన తర్వాత నరకము పాతాళము ఎలా ఉంటుందని క్రైస్తవులు అనబడేటువంటి వారుగా ఉన్నారు, నామకార్థమైనటువంటి వారుగా ఉన్నటువంటి వారుగా ఉన్నారు. కానీ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే, దేవుని మాటకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటే ఈ భూమి మీదే పాతాళము కలిగినటువంటి జీవితము, ఉపద్రవాలు కలిగినటువంటి జీవితము, అలాంటి జీవితాల్లోనికి దేవుడు నడిపిస్తూ ఉంటాడు వారిని. తర్వాత నీవు నన్ను అగాధమైన సముద్రములో పడివేసి ఉన్నావు, ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములను నీ కురులను నన్ను కప్పి ఉన్నవి, నీ సన్నిధుల నుండి నేను వెలివేయబడినను, నీ పరిశుద్ధ ఆలయము తట్టు మరలా చూచేదని అనుకుంటుని. ఎప్పుడంట? దేవుని తట్టు ఎప్పుడైతే తిరుగుతూ వచ్చినాడో, దేవుని తట్టు ఎప్పుడైతే చూస్తూ వచ్చినాడో అప్పుడు దేవుడు కనికరించినాడు. అగాధ జలముల నుంచి మొరపెడుతున్నారంట. అగాధమైనటువంటి సముద్ర గర్భముల నుంచి పడవేసి ఉన్నావు, ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములు నీ కరులను నన్ను కప్పి ఉన్నవి. చూడండి, ఎంత యోనా గారి చుట్టూ ఎంత శ్రమలు ఉన్నాయో, ఎంత భయంకరమైనటువంటి వేదన కలిగినటువంటి జీవితం ఉన్నదో అప్పటి వరకు తెలియలే. ఆ ఏముందిలే, మంచిగా మనకి ఇష్టానుసారమైనటువంటి ప్రదేశానికి వెళ్ళి మన కాలం గడుపుకోవచ్చు, ఇష్టానుసారంగా జీవించవచ్చు అని అనుకుని ఉండవచ్చు యోనా గారు. కానీ టోటల్గా ఆపోజిట్ వెళుతూ వచ్చినాడు. తద్వారాగా తన యొక్క జీవితానికి అంతా ఏదైతే అనుకున్నాడో దానికి ఆపోజిట్ అవుతుంది. శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు చుట్టూ తన యొక్క జీవితము వలలో చిక్కబడినటువంటిదిగా కనిపిస్తూ ఉన్నది. ఎటు చూసినా సరే ఆపదలే, ఎటు చూసినా సరే కష్టాలే, ఎటు చూసినా సరే వేదనే, ఎటు చూసినా సరే అగాధ జల సమూ సముద్రములో ఉన్నటువంటి గర్భములో ఉన్నటువంటి పరిస్థితులు, వాటి నుంచి బయటికి రప్పించేది ఎవరండి? ఎవరు కూడా రప్పించరు. యెహోవా యొద్దనే రక్షణ, యెహోవా యొద్దనే సహాయము, యెహోవా యొద్దనే మేలు, యెహోవా యొద్దనే కనికరము, యెహోవా యొద్దనే దయ, యెహోవా యొద్దనే బాహుల్యము, యెహోవా యొద్దనే మంచితనము దొరుకుతాయి. తీరా తెలుసుకున్నాడు, యెహోవా యొద్దనే రక్షణ కలుగుతుంది. దేవుని తట్టు తిరుగుతూ వచ్చినాడు, దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చినాడు. తర్వాత దేవుడు ఆ మత్స్యము కడుపులో నుంచి దేవుడు బయటికి తీసుకుని వచ్చినాడు. తద్వారాగా దేవుడు పని నిమిత్తము వాడుకుంటూ వచ్చినాడు. నినివే పట్టణానికి వెళుతూ వచ్చినాడు. మూడు దినముల ప్రయాణమంతా ఆ నినివే పట్టణానికి వెళ్ళి ప్రకటిస్తూ వచ్చినారు, ప్రకటిస్తూ వచ్చినాడు. ప్రకటించిన తర్వాత నినివే పట్టణస్థులందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేసినటువంటి వారుగా ఉన్నారు. వారి చెడుతనము వారు తొలగించుకున్నటువంటి వారుగా, దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉద్రేకము వారి మీద నుంచి తొలగించబడుతూ వచ్చింది. దేవుడు వారికి చేయవలసినటువంటి కీడు చేయక మానెను అని మనకు నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో చూస్తూ ఉంటాం.
దేవుని ఎంత శ్రమ పడుతున్నాడు ప్రజలను రక్షించడానికి, కాపాడటానికి. కానీ యోనా ఇష్టానుసారంగా ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. బాధ లేదు, చింత లేదు. కానీ అపొస్తలుడైనటువంటి పౌలు గారు సంఘముల గురించినటువంటి చింత, వేదన, బాధ నాకు కలుగుచున్నది, ఉపవాసములు ఉంటున్నాను, దిగంబరుగా ఉంటున్నాను, అనేక రకాలుగా ప్రయాసపడుతున్నాను అని అంటున్నాడు. ఆయనకి ఈయనకి వ్యత్యా వ్యత్యాసం ఉండదండి. నేటి క్రైస్తవ జీవితంలో మనము కూడా అపొస్తలుడైన పౌలు మాదిరిగా జీవించాలి. ఇక్కడ తెలుసుకున్నాడు, యోనా గారు కూడా తెలుసుకున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. తద్వారా తన జీవితం ఎందుకు పతనమవుతూ వచ్చింది, నా సొంత ఆలోచన వలన అని తెలుసుకొని యెహోవా యొద్ద ప్రార్థన చేయగా ఎప్పుడైతే మొక్కుకున్నాడో ఆ మొక్కుబడులన్నీ చెల్లిస్తూ వచ్చినాడు. చెల్లించేటువంటి ఆధిక్యత దేవుడు ఇస్తూ వచ్చినాడు. అప్పుడు వాడికి మరిచిపోయినాడు, దేవుని సన్నిధిని మరిచిపోయాడు, దేవుని యొక్క మందిరాన్ని మరిచిపోయినాడు, దేవుని యొక్క మాటను, దేవుని యొక్క స్వరాన్ని మర్చిపోతూ వచ్చినాడు, దేవుని యొక్క మొక్కుబడులను మరిచిపోతూ వచ్చినాడు. ఎప్పుడైతే తెలుసుకున్నాడు, పశ్చాత్తాపడుతూ వచ్చినాడు, తద్వారాగా మొక్కుబడులు చెల్లిస్తూ వచ్చినాడు. మన జీవితంలో కూడా మనము కూడా ఎన్నో తీర్మానాలు చేస్తూ ఉంటాము, ఎన్నో మొక్కుబడులు చేస్తూ ఉంటాము, మాట ఇచ్చి నెరవేర్చలేనటువంటి వారముగా ఉంటాము. అందుకని మనము నమ్మదగినటువంటి వారము, ఆయనే నమ్మదగినటువంటి దేవుడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ మొక్కుబడిలో మొక్కుకున్నావు అవి చెల్లించు. అవి చెల్లించకపోతే నష్టము, కష్టాలు, వ్యాధులు, బాధలు అనేకమైనటువంటి నీ చుట్టూ ఆవరించబడినటువంటివిగా ఉంటాయి. ఇలాగ దేవుడు యోనా వలె పశ్చాత్తాపమైనటువంటి హృదయము, దేవునికి అనుగుణం కలిగినటువంటి హృదయంలోనికి మనందరిని నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. యోనా గారు తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడి మీకు మొక్కుబడులు చెల్లించినటువంటి వాడుగా ఉన్నాడు ప్రభా. మేము కూడా ప్రభా అనేకమైనటువంటి మొక్కుబడులు చెల్లించి ప్రభా చెల్లించాలని తీర్మానం తీసుకున్నటువంటి వారమే, కానీ పడిపోయినాము, చెడిపోయినాము ప్రభా. మమ్మల్ని తిరిగి సమకూర్చండి. పశ్చాత్తాపం కలిగినటువంటి జీవితము యోనా గారి వలె ప్రభా తిరిగి సమకూర్చబడినటువంటి జీవితము, మీ సేవ నిమిత్తము, మీ పరిచర్య నిమిత్తము, మీ పని నిమిత్తము మేము కూడా ముందుకు రావటానికి మా మనసులతో మాట్లాడినందుకు ప్రభా, మా మనసులను ప్రేరేపించినందుకు మీకు హృదయమార కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ప్రభా. ఇలాగ జీవించుటకు మీ యొక్క శక్తి, మీ యొక్క బాహుల్యము మాకు తోడుగా ఉంచి నడిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ, ఇలాగ ఎవరైతే తీర్మానం తీసుకున్నారో వాళ్ళ కుటుంబాలని వారిని దీవించి ఆశీర్వదిస్తున్నామని ప్రార్థన చేస్తూ, ఇలా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.